స్థానికంగా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా నశించిపోయింది. మనం rayachoti లో ఒకసారి చూస్తే ఇప్పటికే మూడు నాలుగు సార్లు ఈ సంవత్సరంలో గ్యాంగ్ వార్స్, ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడితనం అయిపోయింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులు ఒక పక్క, ఇంకొక పక్క పరస్పరం ఆధిపత్యం కోసం దాడులు చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. చర్యలు తీసుకోవడంలో ఎందుకో పోలీస్ శాఖ వారు ఎందుకో అర్థం కావడం లేదు. ఇవి ఇలాగే పెరిగిపోతే ఎంత కష్టమో. మత సామరస్యం పూర్తిగా దెబ్బతినే స్థాయికి వచ్చింది. ఐదారు వందల సంవత్సరాలుగా హిందువులు ముస్లింలు కలిసి జీవనం చేసే ప్రాంతం ఇది. ఎప్పుడు కూడా జరగని సంఘటనలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయంటే ముందస్తు చర్యలు లేవు, ఎక్కడ కూడా శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి ఒక ఆలోచన లేదు. ఎందుకనో ఇది అర్థం కావడం లేదు. ఎవరి ప్రమేయంతో జరుగుతూ ఉంది, ఎందుకు ఇవి జరుగుతున్నాయి?